ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనీతో అన్ని problems క్లియర్ అయిపోతాయి. ఇది నిజమా అబద్ధమా? అన్ని problems ఎలా క్లియర్ అవుతాయి? ఈ మధ్య చూస్తున్న పాడ్కాస్ట్లో అక్కడ ఇక్కడ ప్రతి ఒక్కడు కూడా మనీ మనీ మనీ. ఏంటి అందరూ దొంగతనాలు చేయాలా? ఆ మాటలు విని అందరూ యూత్ అంతా డిప్రెషన్లోకి వెళ్ళడం, బెట్టింగ్స్ ఆడడం, స్కాములు చేయడం, అవి చేయడం ఇవి చేయడం తప్ప ఏమైనా యూజ్ ఉందా? ఎక్కడి నుంచి వస్తాయి మనీ అందరికీ? మనీ రావాలంటే ఫస్ట్ మన దగ్గర మనీ ఉండాలి. మనీ ఉంటే మనీ వస్తాయి. ఎక్కడి నుంచి? దొంగతనం చేయాలి అంతే. ఇంకా ఎవడిస్తాడు? అండ్ అదంతా వదిలేయండి, మనీ ఎక్కడి నుంచి వస్తాయి అనేది secondary. First of all money ఉంటే అన్ని problems క్లియర్ అయిపోతాయా? ఎలాగవుతాయి? సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రిచ్ పర్సన్ ఉన్నాడు, ఆయనకు కూతురు ఉంది. ఆ కూతురుని ఒకడు ఎవడో లవ్ చేస్తున్నాడు. వీడి దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే ఆడు డబ్బు తీసుకోడాడు. అమ్మాయి లవ్ చేస్తున్నాడు, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ ప్రాబ్లం ఎలా క్లియర్ చేస్తారు మీరు డబ్బులు ఉంటే? ఇలాగా మనిషి బ్రెయిన్ మాత్రం మార్చలేం కదా. నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా సరే, ఇప్పుడు ఒక తల్లి ఉంటుంది, తన దగ్గర చాలా కోట్లు కోట్లు మనీ ఉంటాయి. కొడుకు ఉంటాడు, ఆడు అస్సలు మాట ఉంటాడు, చాలా చెడ్డోడు ఉంటాడు, ఏదేదో చేస్తుంటాడు. అంటే ఆడి నేచర్ అది. నీ దగ్గర కోట్లు ఉన్నాయి, ఎలా ప్రాబ్లం క్లియర్ అవుతుంది? ఇలాంటి 100 చెప్తా నేను. ఏంటంటే అవసరాలు తీరుతాయి, అది చెప్పండి. ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని కాదు, అవసరాలు తీరుతాయి అంతే. అది కూడా కొన్ని రోజుల వరకే. తర్వాత నీ అవసరాలు పెరుగుతాయి. మనీ వచ్చాక ఇంకా అవసరాలు పెరుగుతాయి, ఇంకా ఆశ పెరుగుతుంది, అంతే తప్ప ఇది నెవర్ ఎండింగ్ స్టోరీ. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కష్టపడి సంపాదించాలి మనీ, అది వస్తుంది. అంతేగాని మనీ ఉంటే అన్ని ప్రాబ్లం క్లియర్ అయిపోతాయంటే ఏం చేయాలి? దొంగతనం చేయాలా లేనోడు? మనీ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి, అది అయిపోతాయి, ఇది అయిపోతాయి. సంపాదించుకోవాలి, న్యాయంగా సంపాదించుకోవాలి. అది స్లో ప్రాసెస్లో అవుతుంది. ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయండి అని చెప్పండి. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండండి, ట్రై చేయండి, అచీవ్ చేయండి, అంతే. మనం ప్రయత్నిస్తూ ఉండాలి అంతే. అంతే తప్ప మనీ లేకపోతే బతకలేము. లేనివాడికి ఎక్కడి నుంచి వస్తాయి? First of all primary amount ఉండాలి కదా. ఆడు ఏదైనా చేయాలనుకున్నా కూడా ఎవడిస్తాడు? ఒక రూపాయి నమ్మి ఎవరిస్తారు? ఏమి లేకుండా అప్పట్లో సంపాదించారు. అప్పట్లో రియల్ ఎస్టేట్ మంచి భూమిలో ఉండేది, వాళ్ళంతా సంపాదించారు. ఇప్పుడు చాలా కష్టం, అది చెప్పాలి మీరు, అది చెప్పరు. ఎంతసేపు నేను ఇదేదో ఎవరినో క్రిటిసైజ్ చేయాలని కాదు, ఎందుకంటే ఇది రియాలిటీ చెప్పాలి. రియాలిటీ అంటే ఏంటి? ఇప్పుడు నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా సరే, ఒక నీకు ఏదైనా జబ్బు వస్తే అది పోదు. అదే నీ దగ్గర స్టార్టింగ్ జబ్బు రాకముందే నువ్వు కేర్ తీసుకుని నీ హెల్త్ని కాపాడుకోవాలి. అంతేగాని డబ్బులు ఉన్నాయని ఏదేదో చేసేసి తర్వాత నువ్వు ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా ఏం వేసుకున్నా ప్రాణం పోయేది ఆగదు తెలుసా. అలాగైతే అందరు రిచ్ ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా 100 years అయినా బతికేవాళ్ళు ఎవరైనా బతుకుతున్నారా?
ఎందుకు బతకట్లేదు? డబ్బులు ఉన్నాయి కదా, అందరూ 100 years బతకాలి కదా, ఎందుకు బతకట్లేదు? డబ్బులు ఉంటే చెప్తున్నా కదా, జస్ట్ ఫర్ నీ నీడ్స్కి అంతే. అది చెప్తున్నా కదా, కొన్ని రోజులకే, తర్వాత నీ నీడ్స్ పెరుగుతాయి, నీ కంఫర్ట్స్ పెరుగుతాయి, అవి నీకు సరిపోవు, మళ్ళీ నీకు అదే డిప్రెషన్, అదే ఫ్రస్ట్రేషను. ఇవి నెవర్ ఎండింగ్ స్టోరీ. ప్రాబ్లమ్స్తోనే లైఫ్ని ఛాలెంజింగ్గా తీసుకుని ఫేస్ చేస్తూ వెళ్ళాలి. లైఫ్ లాంగ్ problems వస్తూనే ఉంటాయి, నీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఉన్న దాంతో ఆడికి సరిపోదు, ఖచ్చితంగా ఇంకో ఏదో కావాలనిపిస్తుంది. సో అది పొందుతూ ఉండాలి, అలాగే అది వెళ్తూనే ఉంటుంది, అది అంతే. ఇది నిజమైన హ్యాపీనెస్ అంటే ఏంటి? ఉన్న ప్రాబ్లమ్స్ని నువ్వు సాల్వ్ చేస్తావు చూడు, వచ్చిన ప్రాబ్లమ్స్ని, అది రియల్ హ్యాపీనెస్. ఓకేనా? ఇది ఈరోజు టాపిక్. మళ్ళీ నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.